అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నాయిని చంపేశాడు అంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరు గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయాడు వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం ఈ రోజు ఆయన వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి వైరాలజిస్ట్ కరోనా లాంటి వైరస్ని ఆవిడ దాని మీద నిజంగా వైద్యం చేయగలిగే వ్యక్తి ఆవిడ కూర్చొని నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడ్డు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళనివ్వురాళ్ళని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు పుణి కూర్చున్నాం మనందరం మనకి మనందరికి చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని ప్రజాస్వామ్యాన్ని చేసేవాడు చేసే కూర్చొని పొడుస్తా చంపుతా దోపిడి చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం సుఖాలీ ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవ్వడు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయాం నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మనది మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలని చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం ఐ డోంట్ వాంట్ బి పొలిటికలీ రైట్ ఐ డోంట్ వాంట్ బి డిప్లొమాటికలీ రైట్ ఐ డోంట్ వాంట్ బి కన్వీనియంట్ ఐ వాంట్ బి రైట్ అందుకని డిప్లొమసీ పక్కన పెట్టి గుండె లోతుల నుంచి రాజకీయం చేద్దాం గుండె లోతుల నుంచి పాలిటిక్స్ చేద్దాం మనం ఎవరూ కులాలకి ప్రాంతాలకి దాటి గుంటూరు వినుకొండలో పుట్టిన జాషువా ఆయన స్ఫూర్తితోటి విశ్వనాయుడి స్ఫూర్తిని తీసుకెళ్తే తప్ప ఈ ప్రభుత్వాలని మనం మార్చలే